అందరికీ నమస్కారం. మనం గత రెండు సంవత్సరాల నుంచి వికలాంగులము, వికలాంగుల సంఘాలము గ్రామ స్థాయి నుంచి కూడా స్థానిక సంస్థల్లో మాకు రిజర్వేషన్ కావాలని అడుగుతున్నాం. అయితే రాజకీయంగా వికలాంగులకు అవకాశం అనేది దాదాపు ఒక ఐదు ఆరు దశాబ్దాలు, అంటే నలభై యాభై ఏళ్ళ నుంచి మన వికలాంగుల ఉద్యమకారుల అమరవీరుల కల. ఎందుకంటే వికలాంగులు రాజకీయంగా ఎదగాలని అక్కడక్కడ మనకు వికలాంగులు కనిపిస్తున్నా వాళ్ళు స్వతహాగా రాజకీయ పార్టీలో చేరు, వ్యక్తిగత వాళ్ళ ప్రతిష్టలతోటి వాళ్ళు రాజకీయంగా ఎదిగినారు తప్ప ఒక రాజ్యాంగ పరంగా, చట్టపరంగా, ప్రభుత్వ పరంగా ఈ రిజర్వేషన్ కింద వికలాంగులు అనేది ఇంతవరకు స్వతంత్ర భారతంలో లేదు. కానీ తెలంగాణ ఉద్యమంలో వికలాంగులు పాల్గొన్నప్పుడు మనందరం కూడా ఆ రోజున్న ముఖ్య నాయకులు అడిగింది ఒకటే, మాకు రాజకీయ సాధికారత కావాలి. అప్పుడు అందరూ కూడా తెలంగాణ వస్తే వికలాంగులకే అవకాశాలు అన్నారు. మరి ఇలాంటి పరిస్థితిలో మరి రీసెంట్గా మరి రెండు సంవత్సరాల కింద కాంగ్రెస్ మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పుకున్నారు. ఏమనంటే రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో మేము ఏ విధంగా చేశామో ఆ విధంగా వికలాంగులకు స్థానిక సంస్థలో రిజర్వేషన్ ఇస్తామన్నారు. దీని మీద ఒకసారి పరిశీలిద్దాం. అయితే రాజస్థాన్లో రాజస్థాను అండ్ ఛత్తీస్గఢ్లో వాళ్ళు చేసింది ఏంటంటే ప్రతి పంచాయతీలో ప్రతి పంచాయతీలో వన్ ఇస్ట్ వన్ అంటే మేలు ఫిమేల్, ఒక పురుషునికి ఒక స్త్రీ వికలాంగులకు మనకు పంచాయతీ స్థాయిలో రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ఇచ్చింది, అదే చెప్పింది. ఇక్కడ మనం కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రకారం మన తెలంగాణలో స్థానిక ఎన్నికల గురించి ఒక్కసారి మనం పరిశీలన క్లియర్గా చేస్తే, ఒక్కసారి మనం సీరియస్గా ఆలోచిస్తే పన్నెండు వేల ఏడు వందల అరవై పంచాయతీలు ఉన్నాయి మనకు. పన్నెండు వేల ఏడు వందల పంచాయతీలు అంటే ఈ పంచాయతీల్లో మనకు ఐదు శాతం న్యాయంగా రావాలి. ఐదు శాతం ఐదు శాతం రావాలంటే పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామ పంచాయతీల్లో మనకు ఐదు శాతం అంటే దాదాపు చూడండి మీరు, నూటికి ఐదు, వెయ్యికి యాభై, పన్నెండు వేలు అంటే ఆరు వందలు, ఆరు వందలు మళ్ళీ ఇక్కడ దాదాపు నూటికి ఐదు అంటే ఏడు వందలు అంటే ముప్పై ఐదు, అంటే ఆరు వందల ముప్పై ఐదు పైన, ఆరు వందల ముప్పై ఐదు పైన, ఆరు వందల ముప్పై ఐదు పైన పైన మనకు వికలాంగులకు రావాలి, వికలాంగులకు రావాలి. అయితే మరి వార్డు మెంబర్లు వార్డు మెంబర్లు ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు అంటే లక్షకు ఐదు వేలు, దాదాపు ఇక్కడ పన్నెండు వేలు అంటే ఆరు వందల ముప్పై అంటే ఐదు వేల ఆరు వందల నలభై పైన వార్డు మెంబర్లు రావాలి. వికలాంగుల సంఘాలు మేము రెండు సంవత్సరాల నుంచి మొత్తుకొని మొత్తుకొని చెప్తున్నాం, ప్రతి గ్రామ పంచాయతీలో మనకు లీడర్ అవుతాడు. కాంగ్రెస్ ఇచ్చిన హామీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాము, కాంగ్రెస్ చేయాల్సిన బాధ్యత ఉంది. చెప్పిన ముఖ్యమంత్రి, చెప్పిన రాహుల్ గాంధీ, చెప్పిన ఏఐసిసిని మనం అడగాలి. ఈరోజు ఐదు వేల ఆరు వందల నలభై మంది నాయకులని మనము మిస్ అవుతామేమని బాధ అనిపిస్తుంది. ఎందుకంటే రేపు నోటిఫికేషన్ పడిన తర్వాత రేపు నోటిఫికేషన్ పడిన తర్వాత మనకు మిస్ అయ్యేది ఇది ఐదు వేల ఆరు వందల నలభై మంది వార్డులు పోతాయి. మనం పోరాడకపోతే, అడగకపోతే. ఐదు ఆరు వందల ముప్పై ఐదు మనకు గ్రామ స్థాయిలో సర్పంచులు రావాలి. అదే రకంగా మనం చూసుకుంటే, ఎందుకంటే క్లియర్గా మీకు బోర్డు మీద చెప్పడానికి కారణం ఏంటంటే కొంచెం క్లియర్గా అర్థం కావాలని. ఇకపోతే ఐదు వందల అరవై ఐదు మండల పరిషత్తులు, ఐదు వందల అరవై ఐదు ఎంపీపీలు అంటే ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు మంది ఎంపీపీలు కావాలి. అదేవిధంగా ముప్పై ఒక్క జిల్లా పరిషత్తులు, ముప్పై ఒక్క జిల్లా పరిషత్తులు అంటే దాదాపు నూటికి ఐదు అన్నప్పుడు యాభైకి మూడు వేసుకున్నా ఇరవై ఐదుకు కనీసం ఒకటి కానీ రెండు కానీ జిల్లా పరిషత్తు రావాలి. అంటే జనాభా ప్రాతిపదికన ఈ రావాలి అంటే మనకి ఈ విధంగా న్యాయం జరగాలి. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఉన్నాయి కదా, యాభై శాతం దాటితే కుదరదు కదా అంటారు. కానీ వికలాంగులకు గతంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమని చెప్పిందంటే వికలాంగులకు మహిళలకు యాభై శాతం దాటినా పర్వాలేదు అన్నారు. ఇది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. మళ్ళీ చెప్తున్నా, సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో రిజర్వేషన్ల అంశం ఎత్తినప్పుడు వికలాంగులకు మహిళలకు ఈ పరిమితి మినహాయింపు ఉంటుంది అని చెప్పారు. ఇన్ని ఉండంగా ఏఐసిసి చెప్పంగా, సుప్రీంకోర్టు మినహాయింపు ఉండంగా, తర్వాత మేనిఫెస్టోలో పెట్టంగా, ప్రభుత్వం వచ్చి ప్రభుత్వం రెండు సంవత్సరాలు పరిపాలిస్తుండగా వికలాంగులను ఎవరు వచ్చినా, ఢిల్లీ నుంచి మీనాక్షి గారు వచ్చినా, ఇక్కడ డిప్యూటీ సీఎం లెవెల్ కావచ్చు, సీఎం అడ్వైజర్ లెవెల్, ఎన్నిసార్లు అడిగినా వికలాంగుల్ని ఎందుకు పట్టించుకుంటలేరు, వికలాంగులు సంఘాలు ఎందుకు అడుగుతలేవు? దీని మీద మనం సీరియస్గా ఆలోచించాలి. ఇక చివరిగా మేనిఫెస్టోలు చెప్పిన ప్రకారమే మనం ఒకసారి ఇంకో తీరా కూడా ఆలోచిస్తే ప్రతి పంచాయతీలో ఇద్దరు అన్నారు, వన్ ఇస్ట్ వన్ అన్నప్పుడు ప్రతి పన్నెండు వేల ఇరవై అంటే మనకెంత ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు ముప్పై నాలుగు వేలు అంటే దాదాపు ముప్పై ఐదు వేల మంది మహిళలు, హాఫ్ ఆఫ్ మహిళలు అంటే దాదాపు సగం పురుషులు సగం స్త్రీలు, అంటే పన్నెండు వేల ఏడు వందల అరవై మంది స్త్రీ వికలాంగులు, పన్నెండు వేల ఏడు వందల అరవై మంది పురుష వికలాంగులు, అంటే దాదాపు ఇరవై ఇరవై ఐదు వేలు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల మంది పైన వికలాంగులకు పంచాయతీలో అవకాశాలు వస్తాయి. మనం ఎందుకు అడుగుతలేము? ఒక పక్క నోటీస్ వచ్చే అవకాశం ఉంది, ఇంకొక పక్క కోర్టులో అన్ని సంఘాలు కొట్లాడుతున్నాయి. వికలాంగులు పెద్ద ఎత్తున ఇంతమంది నాయకులను మిస్ అయిపోతాం. దాదాపు ఇరవై ఐదు వేల మంది పైన ఉండే వికలాంగులు నాయకులుగా అయ్యే ఒక బంగారు అవకాశం సైతం మీరు ఏఐసీసీలు ఇచ్చిన హామీ కోసం కాంగ్రెస్ పార్టీని అడగాలి, ముఖ్యమంత్రిని అడగాలి, కాంగ్రెస్ మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను అడగాలి. వికలాంగుల సంఘాలంతా కూడా రాజకీయంగా సాధిస్తేనే మనకు భవిష్యత్తు. దయచేసి స్థానిక సంస్థల్లో మన వాటా కోసం మీరు ఇచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన హామీ సాధించడానికి పోరాడదాం. Thank you.
అందరికి నమస్కారం. ఈ javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.